శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యోనమః. నమఃశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రం, ఐదు అక్షరములతో కూడుకున్నటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైతే నిత్యం జపము చేసినా, అనుష్ఠానం చేసిన, ఈ మంత్రంతో శివుణ్ణి ఆరాధించిన సకల కర్మలన్నీ నశించిపోయి, ప్రారబ్ధ కర్మలన్నీ నశించిపోయి మంచి మార్గానికి భగవంతుని వైపు మనసు మళ్ళటానికి ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ మంత్రానికి ఇంత శక్తి ఎలా వచ్చింది అంటే, శివతత్వమే శబ్దరూపంలో, భగవంతుని శక్తియే శబ్దరూపంలో మానవాళికి ఈ మంత్ర రూపంలో అందించడం జరిగిందనమాట. ఈ మంత్రం ఎక్కడి నుంచి లభ్యమైంది అంటే, సృష్టి ప్రారంభంలోనే పరమశివుడు బ్రహ్మదేవుడికి ప్రత్యక్షమై పరమశివుడు ఐదు ముఖాలతో, పంచముఖాలతో సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానం అనేటువంటి పంచముఖాలతో ప్రత్యక్షమై బ్రహ్మగారికి ఈ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేయడం జరిగింది. బ్రహ్మగారు అనుష్ఠానం చేసి దేవతలకి, ఋషులకి, మునులకి ఈ మంత్రాన్ని అందించడం జరిగింది. వేదంలో రుద్రాధ్యాయంలో నమకంలో పదకొండు అన్వాకాలుంటే ఆరో అన్వాకంలో ఈ మంత్రం పొందుపరచడం జరిగింది. ఈ పంచాక్షరి మంత్రాన్ని ఎవరు జపించినా ప్రారబ్ధ కర్మలన్నీ నశించిపోయి భగవంతుణ్ణి చేరుకోవడం కోసం ఈ మంత్రం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఎందుకంటే కలియుగంలో కలిపురుషుడి ప్రభావం వలన మానవులు చాలా కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. కలిపురుషుడు అంటే ఒక్కొక్క యుగంలో ఒక యుగ పురుషుడు అవతరిస్తూ ఉంటాడనమాట. ఆ యుగ పురుషుడి లక్షణాలు ఆ యుగంలో ఉన్నటువంటి ప్రజలపైన ప్రభావితం చూపిస్తూ ఉంటాయి అని చెప్పి పరమశివుడే స్వయాన పార్వతీదేవికి చెబుతూ, కలియుగంలో కలిపురుషుడి ప్రభావం వలన మానవులు రాగము, ద్వేషము, కామము, క్రోధము, కోరికలు, ఈర్ష్య అనేటువంటి ఈ దుర్గుణాలకి కలిపురుషుడి ప్రభావం వలన ఇలా ప్రేరేపణ చేస్తూ వారి మనసుని, వారి బుద్ధిని కోరికల వైపు మళ్ళిస్తూ భ్రష్టు పట్టి భ్రష్టు పట్టిస్తూ మానవుల్ని అధోగతి పట్టిస్తూ ఉంటాడనమాట ఈ కలిపురుషుడు. కాబట్టి ఈ కలిపురుషుడి ప్ర బారి నుండి మానవుడు రక్షించుకోవడం కోసమై యజ్ఞము, యాగము, రుద్రాధ్యాయము, నమక చమకాలతో అభిషేకాలు చేసి ప్రతి ఒక్కరూ ఫలితాన్ని పొందలేరు. కాబట్టి సింపుల్గా, సూక్ష్మంగా ఈ ఐదు అక్షరాల పంచాక్షరి మంత్రాన్ని పట్టుకొని జపము చేసిన, అనుష్ఠానం చేసిన, ఈ మంత్రముతో శివారాధన చేసినా కూడా ఈ కలిపురుషుడి ప్రభావం నుండి విముక్తి పడి భగవంతుని చేరుకోవడం కోసం ఈ మంత్రం ఎంతగానో దోహదపడుతుంది అని చెప్పి స్వయానా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్టు మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ మంత్రం ఏ వర్ణం వారైనా చేయవచ్చు. భక్తి శ్రద్ధలతో చేస్తే ఈ మంత్రం విశేషంగా ఫలితాలు ఇస్తూ ఉంటాయన్నమాట. ఈ మంత్రాన్ని ఉపదేశం, గురువు ద్వారా ఉపదేశం తీసుకొని చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు దక్కుతూ ఉంటాయి. లేకపోయినా ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసినా విశేషమైనటువంటి ఫలితాలు దక్కుతూ ఉంటాయి. కాకపోతే ఎవరు చేసినా కూడా మైత్యాది గుణములు అనేటువంటివి ముఖ్యంగా పాటించాల్సింది ఉంటుంది. మైత్రి, ముదిత, కరుణ, ఉపేక్ష అని నాలుగు గుణాలు. మైత్రి అంటే మనతో సమానమైనటువంటి వాళ్ళు, ముదిత అంటే మనకంటే గొప్పవారు, కరుణ అంటే మనకంటే తక్కువవారు, ఉపేక్ష అంటే మనల్ని ద్వేషించేవారు అని అర్థం. ఈ గుణాలని ఎలా ఉపయోగించుకోవాలి అంటే మనకంటే సమానమైనటువంటి వాళ్ళని మనము ప్రేమగా ఆరాధించడం. ముదిత అంటే మనకంటే గొప్ప వాళ్ళని మనకంటే గొప్ప వాళ్ళని చూసి మనం ఆనందించడం. కరుణ అంటే మనకంటే తక్కువ వారిని చూసి మనం వారిపై కనికరం చూపడం. ఉపేక్ష అంటే మనపై ఈర్ష్య, రాగద్వేషం, శత్రుత్వం పెంచుకున్న వాళ్ళపై వారిని పట్టించుకోకుండా ఉపేక్షించడం, వదిలేయటం. ఇలా మనిషి ఇలా ఈ గుణాలను గాన అలవాటు చేసేసుకొని ఈ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉంటే విశేషమైనటువంటి ఫలితాలు దక్కుతాయని చెప్పేసి మనకు పరమశివుడే స్వయాన పార్వతీదేవికి చెప్పినట్టు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాన ఈ పంచాక్షరి మంత్రాన్ని ఎవరైనా నిష్టగా కొద్దిగా సమయాన్ని కేటాయించుకొని ఈ మంత్ర జపంగాన చేసుకుంటూ ఉంటే ప్రారబ్ధ కర్మలన్నీ నశించిపోయి భగవంతుని చేరుకోవటానికి ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా ఎంతగానో ఈ మంత్రం దోహదపడుతూ ఉంటుంది అన్నమాట. రకరకాల మంత్రాలు, రకరకాల పూజలు, రకరకాల హోమాలు ఇవన్నీ కూడా చేయలేని వాళ్ళు భక్తితో ఈ మంత్రాన్ని పట్టుకొని గురువు ద్వారా మంత్రాన్ని కానీ ఉపదేశం తీసుకొని చేస్తూ ఉంటే విశేషమైనటువంటి ఫలితాలు దక్కుతూ ఉంటాయి. కాబట్టి ఈ పంచాక్షరి మంత్రానికి ఇంత శక్తి కలిగిందని ఈ ఐదక్షరాల మంత్రమే కదా అని మనము సింపుల్గా తీసేయకుండా సాధన చేసుకొని అందరూ కూడా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు నిష్టగా మననం చేసుకుంటూ ఉంటే విశేషమైనటువంటి ఫలితాలు దక్కుతాయని చెప్పేసి మనకు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో టైం దొరికినప్పుడు ఈ పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకుంటూ జీవితాన్ని ధన్యం చేసుకుంటారని చెప్పేసి మీకోసం ఈ చిన్న వీడియో చేయడమైనది. స్వస్తి.